నమస్తే, welcome to hot popcorn debate. June నాలుగున ఇటు శాసనసభ అటు లోక్సభ ఫలితాలను చూసి ప్రపంచం మొత్తం నివ్వెరబోతుంది అని జగన్మోహన్ రెడ్డి ఎందుకన్నారో గానీ ఇప్పుడు అదే పరిస్థితి జరుగుతోంది. టీడీపీ సునామీలో వైసీపీ కొట్టుకుపోతోంది. ఈవెన్ ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి దక్కే పరిస్థితులు అయితే ప్రజెంట్ వస్తున్న ఫలితాలను బట్టి చూస్తే కనిపించడం లేదు. ఇప్పుడు చాలా సర్వేల్లో కూడా మరి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు, సెకండ్ ప్లేస్లో జనసేన ఉంటుంది అని తెలిపిన పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ రోజు కోసం ఎంతో ఉత్కంఠగా చూశారు. మరి ఇప్పటి వరకు ఎన్నెన్ని స్థానాల్లో ఎవరెవరు గెలిచారు, అలాగే ఎవరెవరికి ఎంతెంత మెజారిటీ వచ్చింది, అలాగే మరి ఎవరు అధికారాన్ని చేపట్టే అధికారం అవకాశం ఉంది, ఈ వివరాలన్నీ కూడా ఈ రోజు డిబేట్లో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు బోళ్ల సతీష్ బాబు గారు, టీడీపీ మీడియా కోఆర్డినేటర్, నమస్కారం అండి. అలాగే senior political journalist doctor Durga Vadlamani గారు, నమస్కారం అండి. సో మేడం, ఇప్పటికీ మనం చూస్తున్నాం ఫలితాలు, మనం గతం నుంచి ఈ రోజు చెప్పుకుంటూనే ఉన్నాము. మరి టీడీపీ ఈసారి అధికారం చేపట్టబోతుందని, మరి పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాజమండ్రి విషయానికి వస్తే రాజమండ్రి కూడా క్లీన్ స్వీప్ చేసినట్టు కనిపిస్తోంది. ఇంకా గతంలో ఇప్పటికీ చాలా చోట్ల కూడా వైసీపీ మంత్రులే ఇంటి బాట పడుతున్న పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు?
ఇంకా ఎలా ఉండడం ఏంటండి, విజయం ఒక పక్కే, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం విక్టరీ వన్ సైడ్ అని. So it's a landslide విక్టరీగా మనం అభివర్ణించాము ఆల్రెడీ, అదే జరుగుతోంది. ఏపీ ప్రజలు ప్రతిసారి మనం చెప్పుకున్నట్టుగానే తెలివైన వాళ్ళని మరోసారి రుజువు చేసుకున్నారు. ఊరందరిది ఒకదారి అయితే ఆంధ్రప్రదేశ్ డిఫరెంట్గా ఉంటుంది అంటారు, కానీ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ కూడా ప్రతి సందర్భంలోనూ ఒక క్లిష్ట సమయంలో వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి బోల్తా పడ్డాడు నన్ను అడిగితే. వాళ్ళు వాళ్ళకి ఏమనుకున్నారంటే సంక్షేమాలు ఒకటే చాలు అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచించింది ఏంటంటే సరైన సలహాదారు లేడు ఆయనకి. మనిషి రెండండి, ఒకటి తెలియాలి, లేకపోతే చెప్తే వినాలి. ఆయనకి రెండూ లేవు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా రాజకీయాల్లో లేడు. ఆయన ఆయనకు అయాచితంగా వచ్చింది ఈ పదవి అనేది. తల్లి, చెల్లి, తర్వాత బాబాయ్ హత్య, తండ్రి బిడ్ తండ్రి లేని బిడ్డనని చెప్పుకుని ఈయన తెచ్చుకున్నాడు ఇది. అంతే, పదవి ఆయన వరించింది. ఆయన కష్టపడలేదు, ఆయన ఏమీ చేసింది లేదు ప్రజలకి. కాకపోతే ఎక్కడ ఆయన గుర్తించలేదంటే ఎప్పుడైతే సూపర్ సిక్స్ ప్రకటించారో తెలుగుదేశం వాళ్ళు, ప్రజలకు సూపర్ సిక్స్ నచ్చిందండి. ఇంకొక పెద్ద బ్లండర్ ఏం చేశాడంటే ఆయన Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టడం అనేది ఆయన పతనానికి ఆ రోజే బీజం పడింది. అది ఎప్పుడైతే ఆయన చేసి ఆయన్ని క్రూరంగా హింసించాలని అనుకున్నాడో ప్రజలు సహించలేదు అది. ఈయన అనుకున్నాడు ఏముంది పెద్ద మనిషి, ఈయనకేమీ లేదు, ప్రజలెవడు పట్టించుకోడు అనుకున్నాడు. ఆయన ఊహించలేదు. అది ఈరోజు ఆయనకి దెబ్బతీసింది. ఇంకొకటండి, ఇప్పుడు నవరత్నాలు ఇచ్చాడు, నవరత్నాలు కొత్తగా ఏమి ఇచ్చాడు ఆయన? ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు సంక్షేమానికి ఏం కావాలో Chandrababu నాయుడు గారు చెప్తూనే నేను సంపదని సృష్టిస్తాను అని చెప్పాడు ఆయన. ఆయన అంటే అయాచితంగా మీకు ఇచ్చేయట్లేదు, ఇక్కడ సంపద సృష్టించాక మీకు పథకాలు ఇస్తానన్నాడు. ఈయన పథకాలు అప్పు చేసి తాకట్టు పెట్టి ఇచ్చాడు. ఇప్పుడు కూడా నిన్న కూడా అప్పులు తెచ్చాడండి నాలుగు వేల కోట్లు నిన్న. ఇప్పుడు ఇవాళ దిగిపోతున్న మనిషి నిన్న అప్పు తేవడం ఏంటండి? అంటే ప్రజలు గమనించట్లేదు అనుకున్నాడు. పథకాలు ఇవ్వండి, ప్రజలు ఏమడుగుతారంటే మాకు ఉపాధి కావాలి ఫస్ట్ వాళ్ళు అడిగేది అది. రాష్ట్రంలో అభివృద్ధి కావాలి, రోడ్లు బాగలేవు ఫస్ట్. మీరు ఎక్కడికి వెళ్ళండి, అసలు ఒకప్పుడు అమెరికాను మించి ఉండే రోడ్లు ఈరోజు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నాయండి? అసలు ఒక్క యువత యువత మాకు మా వైపు ఉందన్నారు. యువత ఎందుకుంటారండి? యువతకు ఉద్యోగం లేదు, వాళ్ళకి భద్రత లేదు, వాళ్ళకి ఉపాధి లేదు. వాళ్ళు ఆలోచించి ఓటు వేశారు. ఇక మహిళల విషయానికి వస్తే యాభై ఆరు శాతం మహిళలు మాకు ఓటేశారు. మేము వాళ్ళకి పథకాలు ఇచ్చాము, వాళ్ళకి అమ్మఒడి ఇచ్చాము. వాళ్ళ అమ్మఒడో చేత్తో ఇచ్చారు, ఇక్కడేమో తండ్రి తీసుకుని పోయాడు ఆ డబ్బు, తీసుకెళ్ళి మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. కాబట్టి ఆడవాళ్ళ ఉసురు కొట్టుకున్నాడు ఆయన. తర్వాత అసెంబ్లీలో Chandrababu నాయుడిని ఏడిపించారు చూడండి, అది ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈరోజు నేను తెలుగుదేశం వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, ముఖ్యంగా ఈరోజు వీళ్ళు ప్రభుత్వం ఫామ్ చేశాక వాళ్ళు ఒక్కొక్కళ్ళ మీద కేసులైతే కనుక్కుని ఒక కమిటీ వేసి కోర్టుల ద్వారా ఆ కేసులన్నీ కూడా వాళ్ళు సరిచేసి ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, మినిస్టర్స్ కావచ్చు, గత మినిస్టర్స్ కావచ్చు, గత ఎమ్మెల్యేలు కావచ్చు, గత వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఎవరిని వదలకూడదు. Number one. Number two, Y C P వాళ్ళు అప్పుడే గోడ దూకి రావడానికి రెడీగా ఉన్నారు, ఎవరిని దరిదాపులకి రానివ్వకూడదు. ఇది Chandrababu నాయుడు గారి దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే జనసేన చెప్పినా వినకూడదు, బీజేపీ చెప్పినా వినకూడదు. Because ఇప్పుడు ఈయన కూటమిలో ఈయనే పెద్ద కాబట్టి ఎవరిని దరికి రానివ్వకూడదండి. అంటే తా చెడ్డ కోతి వనమెల్లా చెరుస్తుందని వీళ్ళు ఒక్కళ్ళు వస్తే చాలు మొత్తం నాశనం అయిపోతుంది.
రైట్ సతీష్ గారు, why not one seventy five వరకు ఓకే, గతంలో వన్ ఫిఫ్టీ వన్ సాధించారు కాబట్టి why not Kuppam అన్న పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు అలాగే మరి ఇటు లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కావచ్చు, ఇటు Pawan Kalyan గారు యాత్రలకు వెళుతున్నప్పుడు కావచ్చు, ఈవెన్ ఆయన వారాహి యాత్రను కూడా వాహనం గురించి కూడా అడ్డుకున్న పరిస్థితి. అంటే Pawan Kalyan అలాగే లోకేష్ టార్గెట్గానే ఈసారి వైసీపీ చాలా ప్రయత్నాలు అయితే చేసింది వాళ్ళని ఓడించాలని చెప్పి ఎన్ని శత విధాలు ప్రయత్నాలు చేసింది. కానీ ఇప్పుడు చూస్తే Pawan Kalyan గారు యాభై వేల మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే లోకేష్ గారు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు? వైసీపీ వైసీపీకి బుద్ధి చెప్పడానికి ఈసారి ఏపీ ప్రజలు పట్టం కట్టారంటారా అభివృద్ధికి, అభివృద్ధి కోసం?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొద్ది నిమిషాల క్రితమే తొలి ఫలితం వెలువడింది. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు Rajahmundry rural sitting M L A Gorantla Buchi Chowdary గారు అరవై మూడు వేల పైచీలకు మెజార్టీతోటి విజయం సాధించారు. ముందుగా ఆయనకు అభినందనలు తెలియజేసుకుందాం. అలాగే గోవర్ధన్ గారు మీరు అడిగారు, ఇది అణిచివేత మీద ప్రజల తిరుగుబాటు.
ఇప్పుడు బంతిని కిందకేసి నొక్కిపెట్టి ఉంచితే కొట్టేద్దాం కొట్టేద్దాం అనుకుంటే అంతే వేగంగా పైకి లెగుస్తుంది అన్నట్టుగా ఈ ప్రజలంతా ఒక రకమైన తిరుగుబాటుకు వచ్చారు. Chandrababu నాయుడు గారిని ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడినవారు, లోకేష్ గారు పాదయాత్రకు అడుగడుగున ఆటంకాలు కల్పించారు. మీరు అన్నట్టుగా Pawan Kalyan గారు వారాహి యాత్రకి ఆయన ఇప్పటంలో తెలుగు జనసేన పార్టీ ఆవిర్భావోత్సవం పెట్టుకున్నప్పుడు కూడా ఆయన రోడ్డు షోకు అనుమతి ఇవ్వకుండా మంగళగిరి నుంచి ఇప్పటం వరకు వెళ్ళటానికే రకరకాల ఆంక్షలు పెట్టారు. అంతెందుకండి, సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి ఎన్డీఏ కూటమి తరపున తొలి సభ చిలకలూరుపేటలో పెడితే అక్కడ కరెంటు తీసేసి, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రధాని వచ్చినప్పుడు ఎటువంటి ప్రోటోకాల్స్ పాటించాలి భద్రత విషయంలో కానీ వాళ్ళకి సౌకర్యాల విషయంలో కానీ, అట్లాగా ఏదో ఆయనకి సామ్రాజ్యం మీరు అన్నట్టుగా నూట యాభై ఒక్క సీట్లు గెలుస్తులోకి ఇదేదో ఇదో ఈ ఆంధ్రప్రదేశ్ అనేది నా సామ్రాజ్యం, నేను ఒక నియంతని అనే ఆ రక్తంలో ఉంది ఆ ఫ్యాక్షనిస్టు లక్షణాలు. ఆ ఫ్యాక్షనిస్ట్ లక్షణాలతోటి అందరినీ ఢీకొనగలను, నేను అంత మగాడిని ఇంత మొనగాడిని, మడం తిప్పనోడిని, ఇవన్నీ అంటే మీరు ఇందాక కూడా అన్నారు ఇతనికి సరైన సలహాదారులు లేరు అనేది. సలహాదారులు లేకపోవడం కాదు, ఉన్నవాళ్ళని కూడా వినియోగించుకోలేదు. ఒక రకమైన ఒక డెమోక్రాటిక్ పరిపాలన, ప్రజాస్వామ్య పరిపాలన కాకుండా నేను ఏదో నియంతని, నేను చెప్పినట్టు నడుస్తుందని. ఇందాక అలాగే దుర్గా మేడం గారు చెప్తున్నారు ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే సరిపోతుంది అది ఇది అని. అసలు మొదట సంక్షేమ పథకాలకి brand ambassador Telugu Desam party madam. N T Rama Rao గారు ఆ రోజున రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పేదవాడికి సగం ధరకే జనతా వస్త్రాలు, పేదవాళ్ళకి పక్కా ఇళ్ళు, అసలు సంక్షేమ పరిపాలన అనేది ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన తర్వాతే భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అందిపుచ్చుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడం మొదలుపెట్టింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో నవ్య ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా Chandrababu నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేసుకుని పరిపాలన సాగించారు. అంత ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రం విడిపోయి రాజధాని లేని రాష్ట్రం అక్కడ ఏర్పడిన సమయంలో కూడా ఆ రాష్ట్రాన్ని నిర్మించడం కోసం అహోరాత్రులు ఆయన నిద్రాహారాలు మానేసి, ఉదాహరణకు మనం చూసుకుంటే సోమవారం పోలవరం అని చెప్పి ప్రతి సోమవారం వెళ్ళి పోలవరంలో కూర్చునేవారు. అలాగే అమరావతి నిర్మాణం కోసం ప్రతి వారం ఒక రోజు కేటాయించుకుని అట్లాగా అసలు అన్ సంక్షేమ పథకాలకి టాప్ మోస్ట్ ప్రయారిటీలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చూసాం. అన్న క్యాంటీన్ అనే పథకం ద్వారా ఐదు రూపాయలకే సామాన్యుడికి భోజనం పెట్టిన పథకం నిజంగా మేము చూసేవాళ్ళం ఆంధ్రప్రదేశ్లో. ఈ చిన్న చిన్న కార్మికులు, రిక్షా కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, చిన్న చిన్న సంస్థల్లో పనిచేసుకునే ప్రైవేట్ ఉద్యోగులు కానీ అందరూ ఆ టైం అవతలోకి వచ్చి ఐదు రూపాయలు చెల్లించి భోజనం చేసేవారు.
అవును, అలాగే రెండు రూపాయలకి కిలో బియ్యం కావచ్చు.
ఇతను దుర్మార్గం చెప్తున్నా, వచ్చి రాగానే రెండు రూపాయలకి కిలో బియ్యం అవన్నీ అవన్నీ కంటిన్యూ అయినాయి.
మహిళల కోసం కూడా ఇప్పుడు మేము అది చేసాం ఇది చేసాము సంక్షేమం ఇస్తున్నాం అంటున్నారు, అమ్మఒడి అంటున్నారు.
అదే అండి, వాళ్ళు ఏం చేశారంటే నవ
గతంలో దీపం పథకం తీసుకొచ్చిందే టీడీపీ కదా మహిళల కోసం.
అవునండి, అసలు కట్టెల పొయ్యిలతోటి మగ్గిపోతున్న ఆడపడుచులకు మనం మంచి వాళ్ళకి వంట చేసుకోవడానికి మంచి వాతావరణం కల్పించాలని Chandrababu నాయుడు గారు ఆ రోజున వాజ్పేయి గారి టైంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీపం పథకం తీసుకొచ్చారు.
అవును అవును
మనం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అదే దీపం పథకాన్ని వాజ్పేయి గారు దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేశారు. అటువంటి పథకాలని గ్యాస్ రేటు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఐదు వందల అరవై రూపాయలు ఉంటే పన్నెండు వందల రూపాయలకి చేరిపోయింది.
Chandrababu Naidu గారు ఎప్పుడైతే సూపర్ సిక్స్ హామీల్లో ఆడపడుచులందరికీ దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని మహానాడులో రాజమండ్రి వేదికగా ప్రకటించారో ఆ రోజునే ఆడపడుచుల్లో ఒక ఆలోచన మొదలైంది. చాలామంది అన్నారు ఇదే నవరత్నాలు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నారు, తెలుగుదేశానికి ఓట్లు ఎందుకు వేస్తారు. ఇందాక మేడం గారు చెప్పినట్టుగా Chandrababu నాయుడు గారి దగ్గర ఉన్నది ఏంటంటే సంపద సృష్టించి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించడానికి ఆయన ఎప్పుడూ తాపత్రయపడుతుంటారు. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం నడుస్తుందంటే మనకు అందరికీ తెలుసు, హైదరాబాద్ చుట్టూ ఉన్న సైబరాబాదు, హైటెక్ సిటీ, సాఫ్ట్వేర్ కంపెనీలు వీటి నుంచి వచ్చే ఆదాయంతో తెలంగాణ ప్రభుత్వం బిందాస్గా పరిపాలన సాగించుకుంటుంది. అదే కళ ఆయన అమరావతిని నిర్మించి అక్కడ ఒక రకమైన ఒక ప్రొడక్టివిటీ, ఒక ఇన్కమ్ జనరేషన్, ఒక అసలు అమరావతి అనేది అసలు ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక సామర్థ్యం లేని సమయంలో ఇలాంటి రాజధాని ఎట్లా కట్టగలుగుతాడు ఈయన, ప్రపంచ శ్రేణి నగరాలను తలదన్నే రాజధాని అని అంటే దానికి ఆయన వేసిన డిజైన్ అదే ప్రీ దానికి అదే ఇన్కమ్ జనరేట్ చేసుకుని దానికి అదే ఒక లాభాపేక్ష లేని ఒక వ్యవస్థను నిర్మించడానికి ఆయన వేశారు. నిజంగా అమరావతి ఈ రోజున రెడీగా ఉండి ఉంటే ఆదాయ వనరులు వచ్చాయి, మేడం చెప్పినట్టుగా ఒక ఉపాధి వచ్చేది యువతకి. చూస్తున్నాం కదా మనం హైదరాబాద్ చూస్తున్నాం, ఈవేళ ఆంధ్రప్రదేశ్ యువత ఇరవై లక్షల మంది నిరుద్యోగులు.
సార్ గంజాయికి అలవాటు పడిపోయారండి ఈ ప్రభుత్వం వచ్చాక.
అదే అండి, అదే చెప్పబోతున్నా. వాళ్ళు ఉపాధి ఇవ్వరు, ఉద్యోగం ఇవ్వరు. ఏదో ఐదు వేల రూపాయల జీతానికి వాలంటీర్లను పెట్టారు దోచుకోవడానికి ప్రజలను. మీరు ఇందాక చెప్పిందే, ప్రతి యాభై కుటుంబాల మీద ఒక వాలంటీర్ అబ్జర్వేషన్ పెట్టి ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఆఖరికి ఇంక మనుషులు వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా ఒక నియంత్రణ రేఖ గీసేసి వాళ్ళని నిర్బంధంలో పెట్టేసి అదే నియంతృత్వ పరిపాలన అనే విధానంలోకి ఆయన వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. దానికి గుణపాఠం చెప్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. Why not one seventy five, why not one seventy five అన్న మనిషికి ఈవేళ వై ఆ చివరి ఐదు తీసేసి why not సెవెంటీన్కి వచ్చే పరిస్థితికి తీసుకొచ్చేశారు.
రైట్ మేడం, ఇప్పుడు సార్ అన్నట్టు కేవలం పదిహేడు స్థానాల్లోనే వైసీపీ ఆధిక్యం కనబరుస్తూ వస్తోంది. అక్కడ కూడా టఫ్ ఫైట్ నడుస్తుంది. కేవలం నాలుగు వందల ఐదు వందల తేడాతోనే ఆధిక్యంలో ఉంది అని చెప్పి కూడా న్యూస్ వస్తూ ఉన్న పరిస్థితి. ఇటు ఉమ్మడి గోదావరి జిల్లాలు చూసుకుంటే టీడీపీ తారాజువలా వెళ్తుంది. సో మనం ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం, ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీ అయితే ఆధిక్యం ఉంటుందో ఆ పార్టీనే అధికారాన్ని చేపట్టబోతుంది అని చెప్పి. సో ఇంకెన్ని స్థానాలు మరి వైసీపీ ఖాతాలో పడే అవకాశం ఉంటుందంటారు? మరి పదిహేడుతోనే ఆగిపోయే ఛాన్స్ ఉంటుందంటారా?
పదిహేడు దగ్గర ఆగిపోవచ్చు, పదిహేడు కిందకి రావచ్చు, పదిహేడు దాటే అవకాశం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎలా మాట్లాడారు, వాళ్ళ అహంకారానికి ఒక గొడ్డలి పెట్టిది. అందుకే మనం చెప్పుకున్నాం, వాళ్ళు గొడ్డలి పోటు వేస్తే వీళ్ళు బటన్ పోటు వేశారు. ఇవాళ రెండు బటన్లు ఆయన నొక్కమన్నాడు కదా, వీళ్ళు తెలివిగా ఎవరికి నొక్కాలో గొడ్డలి పోటు ద్వారా ఆయన చెప్తే వీళ్ళు బటన్ పోటు ద్వారా చూపించారు వాళ్ళ పవర్ ఏంటో. అందుకని మనం ప్రజల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మాట్లాడారు కదా, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ఎంత హీనంగా అంటే అసలు Chandrababu నాయుడు గారిని వాళ్ళు మాట్లాడిన విధానం చూస్తే వాళ్ళు రాజకీయ నాయకులు కాదండి, ఈ దొమ్మి చేసే వాళ్ళు ఉంటారు చూడండి రోడ్ల మీద, ఊళ్ళల్లో, అలాంటి వాళ్ళలాగా మాట్లాడారు. అంటే అయాచితంగా ఏదైనా వస్తే ఇప్పుడు ఏదో అంటారు, మనం మాట్లాడకూడదు, కానీ అట్లా సింహాసనం మీద కూర్చోపెట్టేసరికి వాళ్ళకి కళ్ళు నెత్తికెక్కాయి. అందుకని ప్రజలు మీరు ఉండాల్సింది అక్కడ కాదు అని వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతున్నారు. అయితే దీన్ని ఇక్కడితో ఆపేయకూడదండి. ఇప్పుడు తెలుగుదేశం చేయాల్సిన మరో పెద్ద పని ఏంటంటే అపోజిషన్కి అవకాశం ఇవ్వకుండా వీళ్ళ పరిపాలన సాగాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు ఎటువంటి కుతంత్రాలు చేసినా ముందుగా కనిపెట్టి వాటికి తగిన బుద్ధి చెప్పే విధంగా వీళ్ళు ఉండాలి. మళ్ళా ఇరవై నాలుగు ఏ రకంగా వచ్చిందో ఇరవై తొమ్మిదిలో మనం అలా తెచ్చుకోవాలి అని తెలుగుదేశం ఆలోచన సరళి ఉండాలి. ఇది ఇవాళ నెగ్గేశాం కదా అని వాళ్ళు సంబరాలు చేసుకుని ఇక్కడితో ఆగిపోకూడదు. అభివృద్ధి మీద ఎంత దృష్టి పెడతారో Chandrababu నాయుడు గారు, ఇప్పుడు అమరావతి రాజధాని అవుతుంది. ఇప్పుడు ఒక తలలేని రాష్ట్రానికి ఒక తల పెడతారు ఆయన.
ఆయన ముందు చాలా పెద్ద సవాళ్లే ఉన్నాయి.
చాలా స మామూలు సవాళ్ళు కాదు, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క శాఖ తీస్తే మీకు ఎన్ని వేల కోట్ల అప్పులున్నాయో ఇప్పుడు బయటకు వస్తాయి. వీళ్ళు దీన్ని ఒక మేడిపండులాగా చేసేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడికక్కడ అప్పులు, ఇప్పుడు వెళ్ళిపోయే ముందు మొత్తం అప్పులు చేసి మనం చెప్పుకున్నాం, ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదులో రెండు వేల కోట్లే ఇచ్చాడు, మిగతా పన్నెండు వేల కోట్లు ఏమయ్యాయి
నిన్న మొన్న కూడా పురంధరేశ్వరి గారు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది.
వెళ్ళి చెప్పారు.
అప్పుల గురించి ఒకసారి మీరు
మొత్తం ముప్ చూడండి అని ముప్పై వేల కోట్లు పైచిలుకు డబ్బు ఏమైందో ఇప్పుడు బయటికి రావాలి. ఇవి కాకుండా ఒక్కొక్క శాఖలో ఉండేది మనం చూడాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు Chandrababu నాయుడు గారు ముందున్నవి పెద్ద సవాళ్ళండి, మామూలు కాదు. అనకొండలు వస్తాయి ఇప్పుడు బయటికి, వాటిని ఆయన తట్టుకోవాలి, తట్టుకుంటారు కూడా, అందుకేం సందేహం లేదు మనకి. ఎందుకంటే ఆయన వీళ్ళు చెప్పారు కదా ముసలాడని, ముసలాడెవరో పడుచువాడెవడో ఎవరి ఆలోచన సరళేంటో త్వరలో ఆయన చూపిస్తారు. కాకపోతే ఒక్క విషయం అండి, Chandrababu నాయుడు గారికి ఊపిరి తీసుకునే టైం మనం ఇవ్వాలి. ఒక ఏడాది పాటు మీరు ఇది చేయలేదు అది చేయలేదు, ప్రతిపక్షాలు కుక్కల మీద పడిపోతాయి. అప్పుడు సంయమనం మనం పాటించి, తెలుగుదేశం వాళ్ళు పాటించి ఒక ఏడాది తర్వాత, అంటే ప్రతిపక్షం ఉండదు.
ప్రతిపక్ష అంటున్నారు, ప్రతిపక్షం ఉంటుందంటారా అసలు ఈసారి?
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కూడా రాలేడు ఆయన, కానీ మనం రావాలని కోరుకున్నాం సిన్సియర్గా. మనం ఏంటంటే సరైన ప్రతిపక్షం కావాలి ఎప్పుడూ కూడా. ప్రతిపక్షం ఉంటేనే మనం చేసే తప్పులు తెలుస్తాయి పాలకపక్షానికి ఎప్పుడు. అది తెలుగుదేశం కూడా కోరుకుంది, ప్రతిపక్షం రావాలనే కోరుకుంది. తుడిచిపెట్టుకుపోవాలని ఎవడు అనుకోడండి, ఎంత చెడ్డవాడైనా అనుకోడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ అవకాశం కూడా ఉండదు.
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని అంటే ఈ రిజల్ట్స్ తర్వాత వస్తున్న టాక్ ఏంటి అంటే ఆ ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి టీడీపీలోకి వెళ్ళిపోతారు అని.
అందుకే చెప్పాను వాళ్ళు రెడీగా ఉంటారు గోడ దూకడానికి, గోపీలను ఆపండి అని మనం ఇందాకే చెప్పుకున్నాం. అసలు వాళ్ళని రానివ్వద్దు, వాళ్ళు మళ్ళీ అసలు రాజకీయ సమాధి జరగాలండి. ఇప్పుడు మీకు తెలుసా, కేసీఆర్ మనం వంద సార్లు చెప్పుకున్నాం, కేసీఆర్ ఓటమికి ఆయన పొగరు తెలుగుదేశాన్ని అణిచివేయడం ఎంత కారణమైందో, ఇప్పుడు వైసీపీ కూడా అంతే, తెలుగుదేశాన్ని ఎలా అణచాలి అని చూశాడు తప్ప నేను ఎలా పాలించాలి అని ఆయన ఆలోచించలేదు ఆయన.
అండ్ మీరన్నట్టు గతంలో కూడా మరి టీడీపీకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఏమో రావడంతో మా ఎమ్మెల్యేలే గెలిచారు, అక్కడ టీడీపీ ఓన్గా గెలిచింది ఏముంది అని చెప్పి కూడా వైసీపీ ప్రచారం చేసుకున్న పరిస్థితి సార్. సో ఈసారి తీసుకునే అవకాశం, ఎందుకంటే ఓన్గానే టీడీపీకి నూట యాభైకి పైగా స్థానాలు వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం మరి ఇప్పుడు.
సో ఇప్పుడు అంటే ఇండివిజువల్గా టీడీపీకి నూట నలభై నాలుగుకి మంచి స్థానాలే వస్తాయి కాబట్టి వాళ్ళు మాట్లాడే అంటే సే ఉంటుంది వాళ్ళకి మొత్తం కూటమిలో. కాబట్టి జనసేన కూడా ఈసారి మంచి మంచి సీట్లే తెచ్చుకుంటుంది కాబట్టి వాళ్లే ప్రధాన ప్రతిపక్షం కావచ్చు. సో వెయిట్ అండ్ సీ అండి.
రైట్ సార్, ముఖ్యంగా ఈసారి ఎలక్షన్స్లో ప్రధానమైనటువంటి అయినటువంటి అంశం రాజధాని అంశం. ఆ ఎఫెక్ట్ కూడా బాగా ఈ ప్రభుత్వం మీద చూపిస్తుందా చూపించదా అని చెప్పి ప్రజలందరూ కూడా అనుకున్న పరిస్థితి. ఎందుకు అంటే ఆ ప్రాంతాల మధ్య చిచ్చు వచ్చింది ఈ రాజధానుల అంశంలో. కానీ ఇక్కడ ఉమ్మడి విశాఖ ఏదైతే ఉందో, అంటే నేను ఇక్కడికి వస్తే అభివృద్ధి చేస్తా, రాజధానిని చేస్తా అని చాలా హామీలే ఇచ్చారు. కానీ గతంలో చూసుకుంటే ఉమ్మడి విశాఖలో పదిహేను సీట్లు ఉంటే పదకొండు సీట్లు వైసీపీకే వచ్చాయి. కానీ ఈసారి రెండు సీట్లు కూడా అక్కడ వచ్చిన పరిస్థితి లేదు. సో మరి అక్కడ ప్రజలు కూడా ఆయన్ని నమ్మలేదంటారా?
అదే గోవర్ధన్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ విజ్ఞతను ప్రదర్శించారు ఈ ఎన్నికల్లో ఫలితాల ద్వారా. నేను చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటికి మనకి రాజధాని లేని పరిస్థితి. ఆ రోజున మనకు పదేళ్ళు రాజధాని హైదరాబాద్ ఉంది కదా అని హైదరాబాద్లో ఆయన రిలాక్స్డ్గా కూర్చోలేదు. అవసరమైతే చెట్టు కింద కూర్చుని అయినా పని చేసుకుందాం, మన రాజధానిని మనం నిర్మించుకుందామని ఉద్యోగుల్లో కొంత ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళందరికీ ప్రత్యేక రవాణా సదుపాయాలు కల్పించి అక్కడ వాళ్ళకి ఇండ్లు, క్వార్టర్స్ అన్నీ కేటాయించి, నేను చెట్టు కింద కూర్చుంటే అవసరమైతే ఒక బస్సు పెట్టుకుని అక్కడ బస్సులో కూర్చుని పరిపాలన సాగిద్దామని చెప్పి Chandrababu నాయుడు గారు తొలి అడుగేసి అమరావతిని రాజధానిగా ఎంపిక చేసి దాని నిర్మాణానికి ఆయన పడ్డ శ్రమ అంతా చూసాం మనం. ఒక అంటే Chandrababu నాయుడు గారు అంటేనే ఒక విజనరీ లీడర్ అని ప్రపంచం అంతా ఒప్పుకుంటుంది. Not only Andhra Pradesh లేకపోతే భారతదేశంలోనూ కాదు, ప్రపంచం అంతా ఒప్పుకుంటుంది. ఆ విజనరీ తోటి, ఆ ముందు చూపుతోటి ఆయన ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి సంకల్పం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కూడా ముందు కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అక్కడ తాడేపల్లిలో ఇల్లు కట్టుకుని నేను కూడా అమరావతిలోనే ఉంటాను, అమరావతి రాజధాని అని చెప్పిన పెద్ద మనిషి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో అతని వికృత నైజాన్ని బయటపెట్టాడు. అమరావతిని ధ్వంసం చేయాలి అంటే అతను ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు కూడా Chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ ఆయనకు మంచి పేరు వచ్చాయి కానీ ఏం కొనసాగించకూడదని Chandrababu నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. హైదరాబాదులో ఆ రోజు నేను అభివృద్ధి కోసం వేసిన పునాదుల్ని నా తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి కానీ కేసీఆర్ కానీ అందరూ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళారు, ఇతను నాశనం చేసుకుంటూ వెళ్తున్నాడు. తీసుకెళ్ళి వైజాగ్లో పరిపాలనా రాజధాని అన్నాడు, కర్నూలులో న్యాయ రాజధాని అన్నాడు. ఈవేళ రాయలసీమ ప్రజలే అతను నమ్మటం లేదు. వైజాగ్లో మీరు అన్నట్టుగా అక్కడ అక్కడ ప్రజలు కూడా ఒకటి రెండు సీట్లు కూడా ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు.
అసలు అమరావతి అనేది మనం చాలా మనం మనం భౌగోళికంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కు ఒక మధ్యమ కరెక్ట్గా సెంటర్ పాయింట్గా కృష్ణానది ఒడ్డున. ఇప్పుడు రాజధానికి కొన్ని మౌలిక వసతులు అవసరం అవుతాయి. కొన్ని లక్షల మంది జనాభా ఒక చోట కేంద్రీకృతం అయినప్పుడు వాళ్ళకి ముందు ఒక రక్షిత మంచినీరు అందించుకోవాలి, వాళ్ళకి పవర్ అందించుకోవాలి, వాళ్ళకి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. మౌలిక సదుపాయాల కల్పనలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎవరైనా ముందు చెప్పుకోవాల్సి వస్తే Chandrababu నాయుడు గారి పేరే చెప్పుకుంటారు. దానికి ఆయన ఆలోచించి ఒక సైంటిఫిక్గా ఆలోచించి ఒక మంచి ప్లేస్ ఆయన అని అనుకున్నారు.
మా వైసీపీ మంత్రుల్లో ఒకే ఒక్కడు లీడింగ్ ఇట లేటెస్ట్
ఆ ప్లేస్ను కూడా అమరావతిని కూడా ధ్వంసం చేద్దామని చెప్పి చూసి ఆ కుత్సిత ధోరణికి, ఆ దుర్మార్గపు ఆలోచనలకి ప్రజల చర్మగీతం పాడారు అనేది మీరు అన్నట్టుగా ఈ రాజధాని అంశం విషయంలో అతని ఆటలు ఏం సాగలేదు, అతని ఆలోచనలను ప్రజలు గమనించి అతన్ని చెక్ పెట్టారు అనేది మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
Yes madam.
Peddireddy Ramachandra Reddy రెండు వేల చిల్లర మెజార్టీతో ఉన్నట్టు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నాడు. ఆయన ఒక్కడే ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఓడిపోతాడులేండి.
ఆయన కూడా ఓడిపోతాడు మేడం, ఎందుకంటే గొప్ప.
రైట్. ఈసారి మేడం జనసేన కూడా మరి ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. మరి పద్నాలుగు పదిహేను స్థానాల్లో ఆధిక్యం ఉండబోతుంది, అంటే గెలవబోతుంది. అలాగే రెండు ఎంపీ సీట్లు కూడా రాబోతున్నాయి, వచ్చాయి, రాబోతున్నాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి, వస్తాయి అని చెప్పి. సో గతంలో మరి చూసుకుంటే జనసేనకు ఒక్కగానొక్క సీట్ వచ్చిన సంగతి, ఇంత భారీ మెజార్టీ జనసేనకు కూడా పెరగడానికి కారణం ఏంటంటారు?
మనం చెప్పుకున్నామమ్మా పరిపక్వత, పవన్లో వచ్చిన పరిపక్వత. పదేళ్ళు ఆయన కాన్స్టెంట్గా గెలుపు ఓటములకి సంబంధం లేకుండా తను చేయాల్సిన పని చేశారు. తర్వాత తను చేసిన తప్పిదం ఏంటో ఆయన తెలుసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను తెలుగుదేశంతో కలవకపోవటం వల్లే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారి ఆ తప్పిదం జరగకూడదు, ఒక్క ఓటు కూడా చీలకూడదు, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. ఈ లక్ష్యంతో ఆయన ముందుగానే జ Chandrababu నాయుడు గారితో కలిసి పనిచేయటం, తర్వాత అందరూ కలిసి బీజేపీని కూడా కూటమిలో చేర్చుకోవటం, ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ అయ్యాయి. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇప్పుడు ఈసారి Pawan Kalyan కావాలి అని కాపులందరూ అనుకున్నారు. లాస్ట్ టైము కాపు ఓటు కూడా చీలిపోయింది చెప్పాలంటే. ఈసారి ఓటు చీలకుండా చేశారు. అంటే అది Pawan Kalyan గొప్పతనము ప్లస్ కూటమి గొప్పతనము ప్లస్ ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించారు. ఇప్పుడు మనకి జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రయోజనం లేదు, he is not at all a politician అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఈయన పనికిరాడు, ఒక రాజకీయ నాయకుడుగా ఒక ముఖ్యమంత్రిగా ఈయన పనికిరాడు, ఈయన మనకి చేసింది ఏమీ లేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, ఇంకా నెక్స్ట్ ఈయన వస్తే మన ఆస్తులు లాక్కుంటాడు, ఈ భూ యాజమాన్య హక్కు చట్టం ఏదైతే ఉందో అది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. అందుకని ఇవన్నీ కలిపి ఈరోజు Pawan Kalyan కి ఒక మెజారిటీ ఇచ్చాయి. ఇంకొక విషయం ఏంటంటే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి తెలుగుదేశానికి ఎట్లా అయితే ఓటు వేశారో అదేవిధంగా Pawan Kalyan కూడా వేశారు. Pawan Kalyan గెలుపుని ప్రతి ఒక్కళ్ళు కోరుకున్నారు. ఎందుకంటే ఒక ప్రెస్టీజ్ లాగా తీసుకుని ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎంత ప్రెస్టీజ్గా భావించారో ఈసారి గెలవడం, అలా జనసేన వాళ్ళు కూడా అనుకున్నారు. Pawan Kalyan ఖచ్చితంగా మంచి మెజార్టీతో రావాలి అనుకున్నారు, గెలిపిస్తున్నారు. అలాగే ఆయన పాపం చాలా తగ్గారు కూడా, ఇరవై మూడు సీట్లకి ఇరవై ఒకటే తీసుకున్నారు. ఇరవై ఒకటిలో పదహారు దాకా వచ్చే అవకాశం ఉంది ఆయనకి. సో పదహారు సీట్లు గెలవటం అనేది ఆయన రాజకీయ నాయకుడిగా ఒక పరిపక్వత వచ్చింది, రాజకీయ నాయకుడిగా ఆయన పనికొస్తాడు అని ప్రజలు గుర్తించడానికి గుర్తించారని అర్థం.
అండ్ ఎన్నికల ముందు ఆయన ప్రవర్తించిన విధానం కావచ్చు, ఆయన ఓడించడానికి ఎంత ట్రై చేసినా కూడా ఆయన మీరన్నట్టు ప పరిపక్వతతో ఆలోచించి చేసిన పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి
అది అన్నీ ఎస్ ప్లస్ అయ్యాయి. ప్లస్ అసలు ఆయన ఎంత ఇబ్బంది పెట్టారమ్మా, బ్లేడ్లతో కొయ్యటం కాదు, గూండాలను దింపటం కాదు, అసలు ఆయన ప్రాణహాని ఉంది, మన ఇవాళ కూడా ప్రాణహాని ఉంటుంది ఆయనకని మాట్లాడుకున్నాం అందరం. అంటే ఇవి మన రిపోర్ట్ కాదు, intelligence report we are talking. మన ఇంటి మన ఇండివిజువల్గా ఎవరైనా చెప్పట్లా. కాకపోతే ఏది ఏమైనా దత్తపుత్రుడు అని వాళ్ళు ఎంత ఎద్దేవా చేసినా జగన్మోహన్ రెడ్డి పాపం మోదీ గారి దత్తపుత్రుడు అయినప్పటికీ ఆయనకు దూరం అయ్యాడు. ఈయన దత్తపుత్రుడైనా కూడా, అంటే ఒకవేళ నిజంగా ఆయన తండ్రి స్థానంలో Chandrababu గారు ఉండి ఉంటే ఆయనకి Chandrababu నాయుడు గారిలో ఉండే లక్షణాలను కొన్ని ఈయన పుణికి పుచ్చుకున్నాడు. నిజంగా చెప్పాలంటే ఆ బాటలో కనుక వారు వెళ్తే తప్పకుండా ఇంకా మంచిగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఆయన విజన్ వేరు. Chandrababu నాయుడిని బీట్ చేయగల వాళ్ళు నాకు తెలిసి ప్రపంచంలోనే లేరు. ఎవరేమనుకున్నా కూడా, ఎవరు వెనకాల ఎంత తిట్టుకున్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇందాక వారు చెప్పినట్టుగా ఈ పథకాలు ఎందుకు తీ నిజంగా తెలివైన రాజకీయ నాయకుడు అయ్యి ఉంటే Jaganmohan Reddy if at all ఆయన ఏం చేస్తుండేవాడు, ఆ పథకాలన్నీ కొనసాగించేవాడు. కావాలంటే పేరు మార్చుకో, ఆ ఇళ్ళన్నీ ఇచ్చేవాడు, హడ్కో ఇళ్ళన్నీ దాచిపెట్టాడు. అక్కడ బుద్ధి ఉందా అసలు?
టిడ్కో ఇళ్ళన్నీ
ప్రతి ఒక్కటి నేను చెప్తున్నా. ఇప్పుడు మీకు మన ఉదాహరణ తమిళనాడు చెప్పుకుందాం. జయలలిత గారు అన్న క్యాంటీన్లు పెట్టింది, సారీ అమ్మ క్యాంటీన్లు పెట్టింది, అమ్మ క్యాంటీన్లు అండి.
అమ్మ క్యాంటీన్ స్టాలిన్ గారు కంటిన్యూ చేశారు.
స్టాలిన్ నేను అవి ముట్టుకోనన్నాడు. ఆయన జయలలిత గురించి నెగిటివ్ మాట్లాడు, అది కంటిన్యూ చేశాడు. అది తెలివైన రాజకీయ నాయకుడు చేసే పని. ప్రజలను మనం హింసించకూడదు, ప్రజలకు ఏం కావాలో మనం ఇవ్వగలగాలి. ఇక్కడ ప్రజలకు ఇవ్వకుండా మనకి నా ఇండివిజువల్ ప్రతిష్ట అనుకున్నాడు, దెబ్బతిన్నాడు అంతే.
రైట్ సార్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పాలకొల్లులో నిమ్మల గెలుపు అరవై వేల ఓట్ల మెజారిటీతో ఆయన గెలుస్తున్నాడు, గెలిచాడు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో ఏం చెప్తారు?
నిమ్మల రామానాయుడు గారు నిజంగా అక్కడ పాలకొల్లుకి అర్హుడండి ఆ విజయానికి, అంత భారీ విజయానికి. ఎందుకంటే ఇప్పుడే ఇందాక అన్న క్యాంటీన్ల గురించి మాట్లాడుకున్నాం కదా, వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లు రద్దు చేసినా కూడా నిమ్మల రామానాయుడు గారు అక్కడ ఆ అన్న క్యాంటీన్ని కంటిన్యూ చేశారు. ఆ కార్యకర్తల సహకారంతో, దాతల సహకారంతో రోజు అంటే క్యాంటీన్ రన్ చేయటం కాదు, ఆయన కరెక్ట్గా ఆ టైంకి నియోజకవర్గంలో ఉంటే కనుక భోజనం సమయానికి వచ్చి పేదలందరికీ అక్కడ ఆయన చేతితోటి స్వయంగా వడ్డించి గత రెండు మూడేళ్లుగా ఆయన అన్న క్యాంటీన్ని బ్రహ్మాండంగా నడిపించాడు.
నిత్యం ప్రజలతోటి మమేకం అయి ఉండే మనిషి. మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఓన్లీ ఏదో పాలకొల్లుకో లేకపోతే ఆ పశ్చిమ గోదావరి జిల్లాకో పరిమితం కాకుండా Chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్రంలో ఏ మూల ఏం కార్యక్రమం అప్పచెప్పినా, ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లప్పుడు తిరుపతిలో ఆయన దొంగ ఓట్లను పట్టుకుని అక్కడ చేసిన పోరాటం, తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలప్పుడు కూడా రామానాయుడు గారు చేసిన పోరాటం, ఆయన ఆ భారీ మెజార్టీతో విజయం సాధించాలని ప్రతి కార్యకర్త కోరుకుంటాం.
అక్కడ అవునండి, చాలా భారీగా జరిగింది.
ఆ స్థాయిలో ఆయన విజయం సాధించినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక ఒక మాట మేడం గారి మాటకి కంటిన్యూషన్ చెప్తున్నా, Pawan Kalyan గారిది అత్తారింటికి దారేది సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, కథానాయకుడి గురించి చెప్తూ ఎక్కడ తగ్గాలో తెలిసినోడు రాడు, తగ్గాడు, ఎక్కడికో ఉంటాడు అని చెప్పి ఆ పక్కన ఎక్కడ తగ్గాలో తెలుసు అందుకే ఎక్కడ నగ్గుతాడు అనేది అక్కడ ఓ పాత్రధారి చెప్తాడు.
ఎక్కడ ఎగ్గాలో తెలిసింది ఇప్పుడు.
నిజంగా ఈ ఎన్నికల్లో Pawan Kalyan గారు ఆయన అడుగుంటే ఇంకా ఎక్కువ సీట్లు కూడా ఇద్దరేమో పొత్తులో.
చాలా హంబుల్గా ఉన్నారు.
ఆయన చాలా ఒక సిస్టమేటిక్గా గెలుపుని అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుని ఆయన ఇరవై నాలుగు సీట్లు అడిగితే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాం. మళ్ళీ బీజేపీ వాళ్ళు అడిగితే
అభిమానులు మీరన్నట్టు అభిమానులు కూడా కొంచెం అభ్యంతరం వ్యక్తం చేసినా కూడా ఆయన ఇచ్చిన సమాధానం కూడా చాలా
కరెక్ట్గా మేడం అదే పాయింట్కి వస్తున్నా. కాకినాడలో ఒక అంటే మన ఎన్నికల ప్రక్రియ అనేది ప్రారంభం కావడానికి ముందే ఆయన కొన్ని సమీక్షా సమావేశాలు పెట్టారు. అక్కడ కార్యకర్తలు ఆయన అభిమానులు సీఎం సీఎం అంటే అరవడం మొదలుపెట్టారు. ఒకటే మాట చెప్పాడు ఆయన, మన బలానికి అనుగుణంగా మనం వాటా మనం అడుగుదాం, కనీసం నన్ను ఎమ్మెల్యే చేయలేదు మీరు, మీరు ఎందుకు ఇలాగ అరుపులు అరిచి డైవర్ట్ చేస్తున్నారు ఇష్యూని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం ఒక సీటు గెలిచాం, కొన్ని పార్టీలతోటి ఏ పార్టీలతోటి కూడా ఆయన చెప్పాడు, ఆ పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటే మనం six point eight percent vote sharing తెచ్చుకున్నాం. మనం ఇప్పుడు ఇంకొంచెం బలం పెరిగింది స్థానిక సంస్థల్లోనూ, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో మన పోరాటాలను జనం సమర్థించు మన మన బలం కొంత పెరిగింది. ఆ పెరిగిన బలానికి అనుగుణంగా నేను Chandrababu నాయుడు గారితో మాట్లాడి మనకి గెలుపు అవకాశాలున్న సీట్లు తీసుకుంటా, మీరు ఆ సీట్లు గెలిపించడం గురించి ఆలోచించండి. అట్లానే ఓటింగ్ షేర్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా జరిగిందండి. నేను గతంలో చాలా ఎన్నికల్లో చూసాం, మన తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని లేకపోతే అంతకుముందు కమ్యూనిస్టులతో పెట్టుకుని పోటీ చేసాం. ఆ ఎన్నికలు జరిగిన తీరుకి ఈ ఎన్నికలు జరిగిన తీరుకి ఒక తేడా ఉంది. ఇక్కడ సపోజ్ ప pithapuram లో Pawan Kalyan గారి పోటీయే తీసుకోండి, అక్కడ సీటు రాలేదని అక్కడ వర్మ గారు ఏమీ డిఫర్ అయిపోయి నిరుత్సాహానికి గురై దూరంగా లేడు. Pawan Kalyan గారు అనే వ్యక్తిని గెలిపించుకోవడానికి సర్వసైన్య అధ్యక్షుడిగా మారి అక్కడ కష్టపడ్డాడు ఆయన. అట్లానే జనసేన పోటీ చేసిన ప్రతి చోట తెలుగుదేశం నాయకులు సీట్లు కోల్పోయినా కానీ వాళ్ళు ఎలా నిలబడి వాళ్ళ గెలుపు కోసం ప్రయత్నం చేశారు. అదేవిధంగా మేము చూసాం తెలుగుదేశం పార్టీ నాయకులు పోటీ చేసిన చోట కూడా అమలాపురమే ఉంది. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నేను పోలింగ్ రోజున అక్కడ పర్యవేక్షణ కోసం ఆ పార్లమెంట్ అంతా తిరిగా. అమలాపురంలో జన సైనికులు తెలుగుదేశం పార్టీ గెలుపును వాళ్ళ సొంత బాధ్యతగా భావించి పనిచేశారు. అక్కడ చాలా ఆశ్చర్యకరమైన ఫలితాలు. ఎన్నికల సందర్భంలో రాజకీయ పార్టీల కార్యకర్తలకు ఖర్చులు ఇవ్వడం, నాయకులకు ఖర్చులు ఇవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. చాలామంది కార్యకర్తలు ఆ ఖర్చులు కూడా తీసుకోకుండా వాళ్ళ పాకెట్ మనీ, వాళ్ళ జేబులో డబ్బు ఖర్చు పెట్టి తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి ఈసారి ఒక కసితో పనిచేశారు. కేవలం ఈ జగన్మోహన్ రెడ్డి అనే అరాచక ఉగ్రవాది పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తం చేసుకోవాలనే కసి అయితే ఈ మూడు పార్టీల కార్యకర్తల్లో కనిపించింది. దాన్ని ప్రజలు కూడా ఆమోదించి, ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించి ఓటేశారు. దాని ఫలితమే ఎన్నికలు.
రైట్ రైట్
సో ఐక్యత ఇక్కడ పనిచేసిందండి,
అది కలిసి ఉంటే కలదు సుఖం అనేది కూడా రెండు వేల పద్నాలుగు, అది కూడా మేడం చెప్పినట్టు కరెక్ట్ అండి.
అంతే.
రెండు వేల పద్నాలుగులో ఆ టాక్ ముందు వెళ్ళింది, ఆ వాయిస్ బాగా వెళ్ళింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ రోజున కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చినాయి, మళ్ళీ కలిసి పోటీ చేస్తున్నాయి, మళ్ళీ గెలుస్తున్నాం అనేది ఆ వాయిస్ ముందుగానే వెళ్ళింది ఎప్పుడైతే కూటమి ఏర్పడిందో ఆ రోజు.
రైట్ ఇప్పుడు వరకు వచ్చిన ఫలితాల ప్రకారం అయితే మరి టీడీపీ కూటమే ముందంజలో ఉంది. మరి గతంలో Pawan Kalyan చెప్పినట్టు మరి ఓట్ షేరింగ్ అయితే బాగానే జరిగింది, వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఏమైతే చెప్పారో అది ఇప్పుడు స్పష్టంగా ఈ ఫలితాల్లో అయితే కనిపిస్తున్న పరిస్థితి. మరి ఈ రిజల్ట్స్ అప్డేట్స్ అయితే లైవ్ ఇలానే కొనసాగుతూనే ఉంటుంది. Keep watching.